హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు పలకరబండ గ్రామంలో ఉన్నామండి. రైతు పేరు వచ్చేసి రంజాను. ఆయన వచ్చేసి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న మీరు?
ఎకరా.
ఎకరా పొలం వచ్చేసి సింజెంటా కంపెనీ 2043 రకం వేసుకోవడం జరిగింది. అయితే ఇది వచ్చేసి మన ఆస్పారి మండలము పలకరబండ గ్రామము. అయితే ఈ రైతు ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX స్ప్రే చేసుకోవడం జరిగింది. అయితే ఈ వీడియోని ఖచ్చితంగా ప్రతి రైతన్న చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో చాలా రైతన్నలకు ఉపయోగపడే వీడియోనే. ఎందుకంటారా చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ కూడా ఉంటాయి. అన్ని రకాల డౌట్స్ని ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తానండి. ఎందుకంటే ఇది ఒక వైరస్ వచ్చిన తోట, జెమినీ వైరస్ వచ్చి ఆల్రెడీ అక్కడ కూడా చూపి ఒకసారి, ఆల్రెడీ కొన్ని మొక్కలు వైరస్ వచ్చిన మొక్కలు కూడా ఉన్నాయి, వైరస్ రాలేదనేది చాలా మొక్కలు వైరస్లు వచ్చి ఉన్నాయి. ఎన్నో రకాలుగా మందులు వాడి ఉన్నారు. ఇప్పుడు ఎన్ని స్ప్రేలు అయిపోయి ఉంటాయన్న మీకు దాదాపు?
ఇప్పుడు 20 స్పేర్లు అయింటాయి.
అట్లే చూపి వైరస్ మొక్కలు వచ్చినట్టు కూడా ఒక 20 స్ప్రేలు కొట్టింటారా?
కొట్టింటా.
20 స్ప్రేలు రకరకాల మందులు కొట్టున్నారు.
ఏంది పెద్ద పెద్ద మందులు మరి బఫ్రైన్ అంట, ఎక్స్పోనస్లు అంట, అవి కొడితే కూడా ఇంచు జుమ్మన్లే
ఓకే, ఏది కొట్టినా కూడా కంట్రోల్ అవ్వలేదు. రకరకాల మందులు అన్ని వాడేస్తున్నారా? అంటే తెల్లదోమ మందులు కానీ న్యూట్రియన్స్ కానీ అన్ని రకాల మందులు వాడుకున్నారు.
అన్ని మందులు.
అయితే ఇప్పుడు మీ తోటలో అంత ఘోరంగా వైరస్ ఇప్పుడు తోట మొత్తం ఉంది కదా, ఇది ఇక్కడ ఒకటే ఏదో నీట్గా ఉందని కాదు, ఇక్కడ కూడా ప్రతి చోట కూడా ఉంది. ఇట్లా కొంచెం ముందుకు రా రంగయ్య. ఇప్పుడు ప్రతి చోట కూడా ఉందండి, ఎక్కడ లేదనడానికి ఏం లేదు. వైరస్ కూడా ఉంది, బాగున్న మొక్కలు బాగా ఉన్నాయి, వైరస్ ఉన్న మొక్కలు వైరస్ కూడా ఉన్నాయి. అంటే ఇట్లే ముందుకు రానన్న మీరు. ఏదో వైరస్ వచ్చిన మొక్క నీట్గా అవుతుందని కాదండి, నీట్గా వినండి వాయిస్ నేను చెప్పేది. రైతన్నలకు ఏదైతే ఈ MetaX బుడ్డీలు చూసానా వైరస్ మా తోటలో ఉంది పోతుందా పోతుంది అని అడుగుతున్నారు. అట్లా కాదండి, ఈ తోటలో కూడా వైరస్ ఉంది. వైరస్ ఉన్న మొక్కల్ని కాకుండా మిగతా మొక్కలు ఎలా ఉన్నాయి, ఇంతవరకు ఆయన ఎన్నో మందులు వాడాడు, దాని తర్వాత ఈ రిజల్ట్ దీని గురించి ఎలా తెలుసుకున్నారు మీరు?
నేను యూట్యూబ్లో ఒక 5 నిమిషాలు టైం దొరికితే ఓపెన్ చేసినాను.
ఓకే,
అది 5 నిమిషాల్లో మీ వీడియో ఒకసారి చూద్దామన్నా. దీని రేటు 1500 చెప్తున్నారు, 1500.
అవును 1500, అవును 1500. ఓకే
ఏ పెద్ద పెద్ద మందులు రౌండ్కి 3000 కొడితే కూడా జుమ్ అన్నది కొత్త చెట్లకు అట్లే వస్తుంది.
ఓకే,
ఇప్పుడు పోయిన చెట్లు ఎలాగో పోయినాయి, కొత్త చెట్లన్నా మనకి స్టాప్ అయ్యి పండుతుందనే నమ్మకం రావాలి కదా.
అవును,
ఈ 1500 మంది ఇదేం బాగా చేస్తుంది అని మీకు కాల్ చేసిన, ఎక్కడ దొరుకుతుంది, ఏమేం పోతుంది అని అడిగితే వైరస్ మొక్కలు అయితే పోవు, ఉన్నదే చెప్పినావు.
ఓకే, అవును అవును అవును, ఓకే, ఉన్నదే చెప్పేశా. అవును అవును, పోదు అనే చెప్పా.
బ్లాక్ త్రిప్స్ కూడా పోవు, నల్లి తోట షైనింగ్ నల్లి పోతుంది, మైట్స్ దోమ
నల్లి పోతుంది, నల్లి పోతుంది, త్రిప్స్ మైట్స్ పోతుంది అని చెప్పాను. పోతుంది అని చెప్పా. ఈ బ్లాక్ త్రిప్స్ పోదు, నల్ల తామర పురుగు పోదు, వైరస్ కూడా పోదు అనే చెప్పాను నేను, అంతేగా?
అంతే.
ఓకే,
తోట పండిగలమనే నమ్మకం ఏర్పాటు చేయగలదు.
ఓకే, ఈ మందు కొట్టండి అని చెప్పా.
మీరు ధైర్యం చేసి కొట్టండి, ఎన్నో వాడినారు, కొట్టండి అని చెప్పారు.
ఓకే, ఇదొక్కటి కొట్టండి. అవును.
మీ నమ్మకంతో వచ్చి కొట్టినాము.
ఓకే,
రోజు రోజుకి మార్పు జరుగుకుంటూ వచ్చింది.
ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది?
7 days result ఇది.
7 days అయింది. మనకి ఎక్కడ తెచ్చుకున్నారు దీనికి వెళ్ళి?
ఇది ఆదోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి,
అయ్యప్ప దగ్గర తెచ్చుకున్నారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, డీలర్ పేరు అయ్యప్ప.
అయ్యప్ప.
ఇది చాలా చోట్లే దొరుకుతుందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. నా నెంబర్ కూడా ఉంటుంది, ఏమైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేద్దరు తర్వాత అయినా. అయితే మనం వచ్చేసి ఈ MetaX వాడుకోవడం వల్ల దోమ పోయింది, త్రిప్స్ మైట్స్ క్లీన్ అవుతూ ఎర్రనల్లి వరకు క్లీన్గా మొత్తం పోయింది. తోట కడిగినట్టుగా ఉంది. ఎట్లా ఉంది చూపి, మంచి మొక్కలు చూపి.
న్యాచురల్ గ్రోత్ బాగున్న చెట్టు న్యాచురల్ కడుక్కున్నది. ఇంకా
కడుక్కుంటా వచ్చేసింది. ఇక్కడ చూపి, ఇటు చూడు ఎంత కడుక్కుంటా వచ్చేసింది చూడు, ఎంత నీట్గా ఉంది అసలు.
ఏంది అసలు క్లీన్.
7 రోజులు అవుతుంది. దీంట్లోకి కాంబినేషన్
ఇది న్యూటన్ చేసుకున్నాము, ఏం వేసుకోలేదు, అంతే సింగిల్గానే కొట్టాం.
న్యూట్రిన్స్ ఇంకా ఏమన్నా వేసుకున్నారా? సింగిల్, ఇది న్యూట్రిన్స్ అంతే, సింగిల్గానే కొట్టారు. ఏడికే 1500 అంటే ఏమో చూద్దామనే డౌట్తో కొట్టారు. మళ్ళీ మీరు
ఊక 1500 చూద్దాంలే, ఆడం ఖర్చు కొట్టాము.
ఎన్నో కొట్టాము. నేను చెప్పే ఆ ధైర్యం కూడా మీకు, నేను చెప్పినదే.
ధైర్యం కూడా
పక్కన ఏదో తీసేసుకున్నారని కూడా చెప్పారుగా.
అంతే అంతే అంతే.
పక్కన ఇప్పుడు ఏదో మొక్కజొన్న వేసుకునేదండి, ఆయనది కూడా వైరస్ వస్తే మొత్తం తీసేసుకున్నాడంట. ఎన్ని ఎకరాలది?
ఆయనదే కాదు 3 ఎకరాలు ఈ గడ్డ మొత్తం ఏది బిట్టు బాగాలేదు, అన్నీ తీసేసుకున్నాము.
అన్నీ తీసేసుకున్నారు.
నేను కూడా తీద్దామనే ఆలోచనలో ఏదో కొట్టాను.
<laughs>
ఎక్స్పీరియన్స్ కొట్టి చూసి ఏమనకవే ఇదొకటి ట్రై.
ఎక్స్పోనస్ కూడా ఈ వైరస్ క్లీన్ పోదులే, ఏ మందులకు కూడా వైరస్ పోయేమో.
అయినా కనీసము చెట్టు బాగున్న చెట్టు కూడా చూపలే.
ఓకే, అంటే ఎక్స్పోనస్కి నల్ల తామర పురుగు పోతుంది, ఎర్రనల్లి పోతుంది, దానికైనా పురుగు పోతుంది, కాప్ సెట్ అవుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది. ఏ మందుకైనా వైరస్ అయితే పోదులే. అది మీరు ఎక్స్పోనస్లైనా వాటిని తప్పు పట్టాల్సిన పనిలే.
అయినా నేను ఇన్ని మందులు కొడితే కానీ నాకు 25 ఏళ్ళ అనుభవం ఈ మిర్చి.
ఓకే, 25 ఏళ్ళ అనుభవం నుంచి మీరు పండిస్తున్నారు.
నేను మిర్చి అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే
అది పండియడం నాకు ఫ్యాషన్.
ఓకే, ఇష్టం అంతే, ఇంకా అదొక ఫ్యాషన్ అంతే.
ఇష్టం ఫ్యాషన్ వస్తుందో పోతుందో కానీ మిరప చెట్టుని అంత ఈజీగా అయితే వదులుకోను.
ఖచ్చితంగా వేయాలా. ఓకే
చూద్దామనే టైప్లో MetaX కొట్టినాను.
ఓకే,
ఈ ప్లాట్ ప్లేటే మారిపోయింది, ప్లేటే మారింది.
ప్లాట్ ప్లేటే మారిపోయిందంట. చూస్తే వింటున్నారా? ప్లాట్ ప్లేటే మారిపోయింది.
<laughs> ప్లాటు ప్లేట్
ఎట్లా ఉంది చూడండి. ఇదంతా ఇది వైరస్ మొక్కనే, ఇక్కడ కొంచెము ఇది వైరస్ మొక్కనే చూడండి.
వైరస్ మొక్క.
యాక్చువల్గా అంటే వైరస్ వచ్చినది కొన్ని ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ మీకు చూపించడానికి సపోజ్ ఇది తెగలే,
తెగలే మరి, తెగదు
ఇది తెగదు, కానీ చిన్న చిన్నగా అప్పుడప్పుడు స్టార్ట్ అయినట్టు మళ్ళీ నీట్గా అయినాయి, కొంచెం మందంగా తయారైపోయినాయి.
నీట్గా.
ఏదైతే కొత్త మొక్కలు ఉన్నాయో అక్కడే మందంగా అయింది. ఇది కూడా క్లీన్ అవ్వదండి, ప్రతి రైతన్న తెలుసుకోండి. ఎప్పుడైతే ఈ గుబ్బ ముదురు వస్తుందో ఇది క్లీన్ అవ్వదు, ఎటువంటి మందులకైనా గుర్తు పెట్టుకోండి. ఈ విధంగా ఉన్న ముదురుని కొద్ది కొద్దిగా ఈ విధంగా మార్చి దీనికి పూతలు తెప్పించి కాపు కాపీయగలదు అంతే కదన్నా రంజాన్ అన్న ఉన్నది చెప్పండి.
పూత దానికి కూడా పూత కూడా లావు వస్తుంది, లావు వస్తుంది.
పూత కూడా లావు పూత, అవునవును, డిఫరెంట్ పూత, పూత కూడా డిఫరెంట్
ఇప్పుడు మెటాలో చూసినా ఏమేముందని, ఈ ఎక్స్లో ఏముందో కానీ మర్మము అది దేవునికి తెలుసు, కానీ న్యాచురల్గా వస్తుంది.
ఎక్స్లో. అవును, <laughs> ఓకే, న్యాచురల్గా వస్తుంది. ఓకే, ఇదండి ప్రతి రైతన్న గమనించాల్సింది ఒకటే, ధైర్యంగా ఈ MetaX స్ప్రే చేసుకోండి.
మీరు పెట్టిన ఒక్క రూపాయి కూడా మీరు నష్టపోరండి. భూమిలో తేమ ఉండాలి, కొట్టేటప్పుడు ఖచ్చితంగా తడి ఉండేటట్టు చూసుకోండి. మొక్క వడిలిపోకుండా ఉన్నప్పుడే స్ప్రే చేసుకోండి. మీ తోటలో ఉన్న కింది ముడత కానీ పై ముడత కానీ ఎర్రనల్లి కానీ త్రిప్సు మైట్స్ దోమ సమస్యలు ఉన్నా అన్నీ క్లియర్ అవుతూ మంచి న్యాచురల్గా గ్రోత్ ఎక్కడైనా చూసుకోండి. ఓన్లీ MetaX న్యూట్రిన్స్ మాత్రమే కొట్టిన తోట ఇది.
అది
7 రోజులైంది. ఇప్పుడు కూడా ఆయన డెలిగేటు క్రాప్ మ్యాక్స్ పోలీస్ తెచ్చిపెట్టుకున్నాడు.
అయినా చూద్దాము రిజల్ట్ అని వెయిట్ చేయాల, చేయలే కొట్లే.
ఇంకా కొట్టలేదు కదా, అది ఇంకా కొట్టలేదు. ఈ రోజుకి 7 రోజులు అయింది, చూద్దాం అనుకొని కూడా వెయిట్ చేస్తున్నాడు. దాని మీద ఇంత దెబ్బతినిన తోట మీద కూడా దీని మీద నమ్మకంతో వెయిట్ చేస్తున్నాడు ఏమో తెలియదు. కానీ నాకైతే యాక్చువల్గా అంటే కొంత నీట్గా వచ్చిందంటే తొందరపడతారు ఎవరైనా. మీరు ఇంకా నిలబడుతున్నారంటే ఆడికి గ్రేడ్ అంటే దీని మీద నమ్మకం అయి ఉండొచ్చు.
అంటే దీని సత్తా ఏందో ఇంకా స్టడీ చేయాలని చూస్తున్నా.
చూద్దామనా? 100% వర్తబుల్లే. 7 రోజులు అయింది, ఇబ్బంది ఏం లేదు. ఈ తోటని ఇలాగే కాపాడుకుంటే నీట్గా వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు.
అసలు ప్లేటే మారిపోయింది అని చెప్తున్నా కదా నా ప్లాట్
మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా తోటనే చేంజ్ అయిపోయింది మొత్తం.
నాకు.
ఎన్ని వైరస్ మొక్కలు ఉన్నాయి దీంట్లో, తీసేసుకోకపోతే ఏముంది, రైతుకు అనేది భయం ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోతుంది.
అయిపోయింది. ఇంకోటి కాపు కూడా బాగా దిగుతుంది.
కాపు మంచి కాపు దిగుతుందిలే, ఇవన్నీ మంచి కింద కాయలు మనకు సంబంధం లేదు, పైన వచ్చే కాపులు బాగా దిగుతున్నాయి. ఇప్పుడు చిన్నగా నీకు మిర్చి కూడా స్టార్ట్ అవుతుంది చూడనా, వంకరకాయలు స్టార్ట్ అవుతా ఉన్నాయి, మంచి కాపు దిగుతూ ఉంది.
దిగుతున్నాయి. అవునవును.
ఎంత నీట్గా ఉంది చూడండి, ఆకుల కింద కూడా కడిగినట్టుగా ఉంది. మళ్ళా ఎంత కడిగినట్టుగా అంటే అంత కడిగినట్టుగా ఉంది ఇది. చూసుకోండి ఒకసారి, ఎక్కడైనా చూసుకోండి. ఇప్పుడు ఇంకొకటి మనకు వచ్చి గెనుపులు దూరం వస్తారా దగ్గర వస్తారా, అది కూడా కావాలి కదా రైతులకి.
అది చిట్టు చిట్టు ఆకులు అవి.
చాలా దగ్గరే కదా. చూపి ఇక్కడ అట్లా అనండి అన్నదని. ఆ పూత చూడండి అసలు ఎట్లా వస్తుందో పూత. ఈ దగ్గర దగ్గర గెనుపులు కానీ ఇక్కడ చూడండి ఒకసారిగా ఎంత దగ్గర దగ్గర గెనుపులు అంటే ఎప్పుడైతే నోడల్ గ్యాప్ తగ్గుతుందో రైతుకి దిగుబడి కూడా పెరుగుతుంది, ఎందుకంటే దగ్గర దగ్గర కాపు పడుతుంది కాబట్టి.
నాకు చాలు ఇప్పుడు బాగున్న చెట్లు బాగా చేసేది కదా, ఒకటి పండితే కూడా చాలు నాకు.
అవును, ఓకే. ఇదే కంపెనీలో నెక్స్ట్ కరెక్ట్గా ఒక వీలైతే నేను మీకు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. త్రిగుణాస్త్ర అనేది వస్తుంది. త్రిగుణాస్త్ర ఇదే కంపెనీలోనే త్రిగుణాస్త్ర అనే ప్రొడక్ట్ వస్తుంది. అది వచ్చేసి మన ఏదైతే ఉందో ఇప్పుడున్న సమస్య ఎక్కువగా బ్లాక్ త్రిప్స్ కానీ ఎర్రనల్లి సమస్యలు కానీ ఇవి ఎక్కువగా ఉన్నాయి రైతులకి. దాన్ని కూడా ఏదైతే ఉందో కంపెనీ వాళ్ళు త్రిగుణాస్త్ర అనేది చెప్పడం జరిగింది. ఎప్పుడు వస్తే అప్పుడు ఖచ్చితంగా మీకు చెప్తా, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ MetaX కొట్టిన తర్వాత త్రిగుణాస్త్ర వేసుకున్నామంటే ఎట్లా వచ్చిన పూత అట్లా సెట్ కావాలి ఖచ్చితంగా, ఆ రకంగా వస్తుంది ప్రోడక్ట్ కూడా. అది త్రిగుణాస్త్ర అనేది దానికి ఏమేం పోతుంది, ఏమేం క్లియర్ అవుతుంది అనేది కూడా మనకి త్వరలో మనమే తెలుసుకుంటాం. ఖచ్చితంగా మీ ద్వారానే అవసరమైతే మీ ఎకరానికి వీలైతే కొట్టిద్దాం, ఇబ్బంది ఏం లేదు. మీ ఎకరానికి వీలైతే కొట్టిద్దాం దాన్ని కూడా.
రిజల్ట్ కావాలప్పా మందులో రిజల్ట్ ఎక్సలెంట్.
రిజల్ట్ ఉందా లేదా ఇది?
ఇంకా తిరగలే 25 ఏళ్ళ
ఇప్పుడే చెప్పారు మీరు 25 ఏళ్ళ అనుభవం నుంచి నేను చూడలేదని కూడా అన్నారు.
మిరప పండియడం నాకు ఫ్యాషన్ అని చెప్తున్నా కదా.
అవునవును, ఓకే.
ఏమే ఇటువంటి మందు అయితే నాకు ఎప్పుడు తగల.
ఈ ప్రోడక్ట్ నమ్మచ్చా రైతులు? అది
Day by day result observe చేస్తున్నాను నేను, day by day.
day by day 100%, ఎందుకంటే చదువుకున్నారు కాబట్టి.
ఎట్లొస్తుంది మూడో రోజు, నాలుగో రోజు, ఈ రోజు 7 days నాకు సాటిస్ఫై అయినందుకే నీకు పెట్టినా.
అవును అవునవునవును, పెట్టినారుగా 7 డేస్కి ఇట్లుంది.
ఇట్లుందని.
భాస్కర్ అని పెట్టారు, చూసుకున్నా నేను కూడా హ్యాపీనే. ఖచ్చితంగా ఇప్పుడు ఇది తోట యాక్చువల్గా అంటే మీరు ఈ భయం కాకపోతే ఏముంది, ఇంత వైరస్ ఉన్నప్పుడు తీసేసుకోవాలనిపిస్తుంది, ఇంత గొప్ప వైరస్ ఉంది కాబట్టి.
తీసి <laughs>
కానీ దీన్ని పిక్చర్ చేంజ్ చేసరికి మీరు 7 రోజులైనా మందు కొట్టకుండా ఉన్నారంటే దీని మీద నమ్మకమే.
అంతే కదా,
ఇదొక ఎట్లా అంటారు, ఒక ఆయుధం ఇది ఇంకా.
అంతే. ఇది ఆయుధం ప్లేటే మార్చింది అని చెప్తున్నా కదా, చేంజ్ అయిపోయింది.
అదే అదే తోట పిక్చర్ చేంజ్ అయిపోయింది చూడండి, మొత్తం ఎక్కడ టోటల్గా చేంజ్ అయిపోయింది. ఎక్కడైనా చూసుకోండి మీరు, టోటల్ వైరస్ వచ్చిన మొక్కలు ఉన్నాయి, అది క్లీన్ అవ్వదండి. వేల రూపాయలు షాప్లో ఉన్న మందులు తెచ్చి మొత్తం పోసినా ఆ వైరస్ అయితే క్లీన్ అవ్వదు. ఉన్న తోట మొత్తం మాత్రం కింది ముడత పై ముడత గ్రోత్ వస్తుంది, నలుపు వస్తుంది, పూత వస్తుంది, కాప్ సెట్ అవుతుంది, ఎర్రనల్లి పోతుంది, A to Z క్లీన్గా అవుతుంది. ఒక తెగులు పోదు, ఒక నల్ల తామర పురుగు పోదు, ఒక ఏదైతే ఉందో పురుగు పోదు, మిడ్జీగా అట్లాంటివి అయితే కంట్రోల్ అవ్వవు. కానీ మిగతా అన్నీ ఆల్మోస్ట్ క్లియర్, దాంట్లో డౌటే లేదు. ఖచ్చితంగా ఈ పెద్ద ఆయన రంజాన్ అన్న గారు చెప్పిన మాటలు కూడా మీరు విన్నారు. అలానే మనం చెప్తున్నామంటే ఒక ప్రోడక్ట్ జనాల్లోకి తీసుకెళ్తున్నామంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటేనే తీసుకెళ్తాను నేను కూడా. యాక్చువల్గా అంటే
ఏది MetaX రాజ్యం వెళ్తుంది ఇది మామూలుగా అంటే ఇది ఒక 10 సంవత్సరాలు ఊపు ఊపుతుంది చూడు.
ఊపు ఊపుతుందంటే ఖచ్చితంగా రైతు కొట్టినాడంటే అంత రిజల్ట్.
అయ్యో ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఓకే, అదండి రైతన్న చెప్పిన మాటలు కూడా విన్నారు కదా. ఇది వీడియో పలకరబండ గ్రామంలో రంజాన్ అన్న గారి తోటలో. ఇది వచ్చేసి సింజెంటా కంపెనీ 2043 రకము. అలానే దీన్ని ప్రతి రైతు కూడా కొన్ని మిరపలు కొట్టొచ్చా కొట్టకూడదని కూడా అడుగుతున్నారు నన్ను ఈ మధ్యన. ఎందుకు కొట్టకూడదండి? మిరపలన్నీ ఒకటే, దానికి ముదురు వస్తుంది, దానికి దోమ వస్తుంది, దానికి మామూలుగా అన్ని ఒక్క నిమిషమ్మా, అన్ని రకాలుగా త్రిప్స్, మైట్స్, దోమ, ఎర్రనల్లి అన్ని తోటల్లో వస్తుంది, ముదురు వస్తుంది, వైరస్, అన్ని రకాల సమస్యలు, మిరపలన్నీ ఒకటే, అన్నిటికీ దీన్ని వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏమంటారన్న?
ఎక్సలెంట్.
ఎక్సలెంట్ కదా, ఇబ్బంది ఏం లేదు కదా, ధైర్యంగా వాడొచ్చు కదా,
ఏ అసలు కళ్ళు మూసుకున్నాడు.
కళ్ళు మూసుకొని వాడచ్చు. ఇదేనండి వీడియో. మొత్తానికి పాప అయితే ఏడుస్తూ ఉంది. ఏమమ్మా ఏం వీడియోలో మాట్లాడు నువ్వు, లేదంటే MetaX గురించి చెప్పు ఊరికే. <laughs> ఓకేనండి, thank you.